కూడా పెరిగారు. మరి వాళ్ళ ఇది కూడా ఉంటే పార్టిసిపేషన్ ఎక్కువగా మనం లేడీస్ని పోయి అడగాలన్నా కూడా మనకి ఇబ్బందిగా ఉంటుంది. వాళ్ళు అనుకోండి, వాళ్ళది వాళ్ళు కనుక్కుని మామూలు మాట్లాడుకోవడం చేయటం, ఫోన్ చేసి ఏదైనా కనుక్కోవాలన్నా అంతా ఇదిగా ఉంటుంది. కాబట్టి రేపు మన వీటిలో కూడా లేడీస్ని కూడా ఎక్కువ ఇన్వాల్వ్ చేస్తే, మహిళా విభాగం పెట్టి మామూలుగా వాళ్ళకు కూడా మనం ఇది చేస్తే ప్రయారిటీ ఇస్తే వాళ్ళు కూడా ఎక్కువగా మనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
మహిళ మహిళా విభాగం ఒకటి పెట్టి కాదు ప్రయారిటీ సీను మాట్లాడు.
ఇప్పుడు మనం మామూలుగా గ్యాదరింగ్ ఇది ఓకే, మెంబర్షిప్ ఇది చేద్దాం అనుకున్నాం. రేపు ఒక ఎస్టిమేషన్ అనేది మనకి ఉంటే ఒక three thousand three thousand five hundred అని మనం అనుకుంటాము. కొంతమంది ఏంటంటే ఫ్యామిలీస్ తోటే చెబుదామని అన్నారు. ఆ ఫ్యామిలీస్ తోటి అంటే పోయినసారి ఇరవై ఐదు వందల మంది అయ్యారు. ఇప్పుడు ఇంకా మూడున్నర నాలుగు వేల మంది అయితే మరి ఈ నాలుగు వేల మందికి మనకి ఎంత ఖర్చు అయింది? ఇప్పుడు మనం రేపు ఫండ్స్ ఏదైనా కలెక్ట్ చేయాలన్నా కూడా ఇప్పుడు మనం ఈ ప్రతి ఒక్కరిని మెంబర్షిప్ అడిగేదానికంటే ఆ రోజు వచ్చేటప్పుడే మనం అక్కడ ఒక సెపరేట్గా ఒక ఐదుగురిని అక్కడ పెట్టేసి కౌంటర్ లాగా మెంబర్షిప్ ఇంతని మనం పెడితే అప్పుడు ఎక్కువ మందికి మనం వాళ్ళు రావడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ముందు మెంబర్షిప్ అనేది ఆ రోజు మనం ఇది చేసుకున్నాం. ఇప్పుడు మనకి ప్రోగ్రామ్కి రేపు ఎంత ఖర్చు అయింది, రేపు మరి ఫుడ్ ఈ అరేంజ్మెంట్స్ కానీ స్టేజ్ అరేంజ్మెంట్స్ కానీ ఇవన్నీ చాలా ఉన్నాయి. కాబట్టి మనం ఇప్పుడు దీనికి ఒక ఎస్టిమేషన్ అనేది ఒక ఫిగర్ అనుకుంటే మనం ఏ ఇంతమంది మెంబర్స్ అవుతారు, దీనికి స్టేజీకి ఇంత అయింది, వచ్చిన అతిథుల్ని మనం గార్మెంట్ చేయడానికి ఇంత.
కోట సీతారామయ్య గారు వచ్చారు. తర్వాత మన అధ్యక్షత వహించిన దూరపండి సీతారామాంజనేయులు గారికి, తర్వాత మన ఇతర మిత్రులు లతా శ్రీనివాసరావు గారు, ఇప్పుడు వచ్చిన హనుమాన్ స్వామి గారు, ఇతర మిత్రులు, ముఖ్యంగా మన సోదరి సుబ్బమ్మ గారికి, ఇక మన స్టూడెంట్స్ వీళ్ళందరికీ కూడా అందరికీ శుభోదయం. ఈ రోజున మనం రెండో సమావేశం పెట్టుకున్నాము. మొదటి సమావేశం చూసి ఒక ఇరవై మంది వచ్చి ఉంటారు. అబ్బాయి చాలా తక్కువ మంది వచ్చారు, ఈసారి చాలా ఎక్కువ మంది వస్తారనుకున్నాం. అది ఈ గది పడుతుందా పడుతుందా ఇంకా ఎక్కడైనా పెడదాం అనుకున్నాం. తర్వాత ఏంటి, రాశి కన్నా వాసి ముఖ్యం కూడా ఒక మాట ఉంది. ఎంతమంది వచ్చారని కాదు, వచ్చిన వాళ్ళ నుంచి మనకు వచ్చిన విలువైన సలహాలు ఏంటి, సూచనలు ఏంటి, వాటిని ఎట్లా ముందుకు పోదాం అనే దాని మీద మనం ఉండాలి. ఇప్పుడు రాలేదని అనుకో, ఎందుకంటే మాకు అనుభవమే. శేషాద్రి మాస్టర్ ఫంక్షన్ అప్పుడు కానీ డైమండ్ జూబ్లీ, గోల్డెన్ జూబ్లీ అప్పుడు కానీ ఇట్లానే మొదట్లో వచ్చేవాడు కాదు. తర్వాత తర్వాత చివరిలో పెరిగేవాడు బాగా. ఇంకా ఫంక్షన్ ఇంక చెప్పే పని లేదు, బ్రహ్మాండంగా వస్తారు. స్కూల్ ఇక్కడ రానంత మాత్రాన వాళ్ళకి అభిమానం లేదు అనుకోవటానికి వీలేదు. వాళ్ళకి ఖచ్చితంగా అభిమానం ఉంది పాఠశాల అంటే. ఆ రోజు ఫంక్షన్ రోజున కళ్యాణ మండపం కూడా పట్టిన విధంగా విపరీతంగా వస్తారు జనం, దాంట్లో నాకు అసలు అనుమానమే లేదంటున్నారు. కాబట్టి రాలే ఇప్పుడు ఎంతమంది వచ్చారన్న విషయాన్ని మనం పక్కన పెట్టేసి వచ్చిన వాళ్ళ వరకైనా కార్యాచరణ చేస్తున్నారు, కమిటీలు వేద్దాం అంటున్నారు. ఈ కమిటీలన్నీ కూడా ఎప్పుడంటే ఇప్పుడు డేటు ఈ వారం పది రోజుల్లో మనం ఈ నెలలోపు ఈ డేటు మార్చి నెలాఖరికల్లా ఓ డేట్ అనేది మనం నిర్ణయించుకుంటే ఆ నిర్ణయించుకున్న దాన్ని మనం నెక్స్ట్ మీటింగ్లో కనుక అనౌన్స్ చేద్దాం. ఇప్పటి నుంచే అనౌన్స్ చేస్తే పాత పడిపోతుంది, చాలా రోజులు ఉంది కదా అనుకుంటారు. అందుకని ఒక మూడు నెలల ముందు ముందు కొంతమంది కొత్త వాళ్ళు ఉన్నారు కాబట్టి చెప్తున్నాను. పోయినసారి తీసుకున్న నిర్ణయం ఏంటంటే మార్చి ఏప్రిల్ పరీక్షలు, మేలో ఎండలు, జూన్లో అడ్మిషన్స్. కాబట్టి జూలై ఆషాఢ మాసం కళ్యాణ మండపాలు ఖాళీగా ఉంటే మనందరం కూడా ఖాళీగా ఉంటాం. ఖాళీగా ఉంటామంటే ఎవరికి వ్యక్తిగతంగా పెళ్ళిళ్ళు, పేరెంటాలు ఇట్లాంటివి ఏమి ఉండవు కాబట్టి మనందరం కూడా వేరే ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు. అందుకని అందరికీ అనువైన మాసం ఆషాఢ మాసం కాబట్టి అది జూన్ ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు నుంచి జూన్ ఇరవై ఆరు నుంచి జూలై జూలై ఇరవై నాలుగు వరకు ఉంటుంది ఆషాఢ మాసం. ఈ ఆషాఢ మాసంలోనే ఒక శని ఆదివారాలు కలిసి వచ్చేట్లు చూసి ఒక ముహూర్తం మంచి ముహూర్తం చూసి డేట్ అనౌన్స్ చేద్దామని అందరూ భావిస్తున్నారు. దీంట్లో ఏంటంటే మనం మొదటగా అనుకున్నది ఏంటంటే ఈ సంవత్సరం పంతొమ్మిది వందల ఇరవై నాలుగు ఇప్పుడు రామకృష్ణమాచార్య గారిది మన శత జయంతి, ఆయన పుట్టి వంద సంవత్సరాలు అయింది. ఈ శత జయంతి ఉత్సవాలను కూడా మనం నిర్వహిస్తే బాగుంటుంది. దీంతో కలిపి మళ్ళీ మళ్ళీ చేయటం అనేది అందరూ గ్యాదర్ కావడం అనేది చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి నేను మన ఆయన శత జయంతి ఉత్సవాలు కూడా దీంతో కలిపి చేస్తుంది. ఇప్పుడు ఆయన లేకపోతే మనందరం ఇక్కడ ఉండేవాళ్ళం కాదు, వేరే వేరే పాఠశాలలోనో వేరే వేరే ఊర్లోనో వేరే వేరే చోట ఉండేవాళ్ళం. ఆయన స్కూల్ పెట్టారు కాబట్టి మూల పురుషుడు ఆయనే కాబట్టి ఆయన పెట్టడం వల్లే మనందరం ఇక్కడ ఉండి సంస్కృత జ్ఞానాన్ని మనం పొంది ఉన్నాము. ఎవరి జీవితాల్లో వాళ్ళు ఎవరి తగ్గట్టు వాళ్ళు స్థిరపడ్డాము. ఈ స్థిరపడటం అంటే సంస్కృతం చదువుకున్నాం కదా, మీరు ఎవరు ఎన్ని లక్షలు సంపాదించారు, కోట్లు సంపాదించారని ముఖ్యం కాదు, ఎంత జ్ఞానం సంపాదించామని. చాలామంది ఇక్కడ మన అదృష్టం బాగుండి ఇక్కడ ముస్లిమ్స్ పిల్లలు చాలా అద్భుతంగా, చాలామందికి ముస్లిమ్స్ నోరు తిరగదు అనుకుంటారు. మన స్కూల్ పిల్లలు.